జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అతిపెద్ద మార్క్ ఏదైనా ఉంది అంటే వాలంటీర్ వ్యవస్థ. ఒక రకంగా వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు చేరువ చేసే విషయంలో ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండడంలో ఈ వ్యవస్థ చాలా కీలక పాత్ర పోషిస్తోంది. త్రూ సచివాలయాల ద్వారా ప్రతి గ్రామంలోనూ లేదంటే ప్రతి మండలంలోనూ ఈ సచివాలయాలు, ప్రతి గ్రామంలోనూ ఈ సచివాలయాలు అనేవి ఏర్పాటు చేసి వార్డుకు ఒక సచివాలయం ఏర్పాటు చేసి ఆ వార్డు పరిధిలో ఉన్న ఒక్కొక్క 50 ఇళ్లకు ఒక వాలంటీర్ని ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ పథకాలు అందిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక రకంగా ఇది ప్రజలకి మంచి అందుబాటులో ఉంది. దీనివల్ల ప్రయోజనమే తప్ప ప్రజలకి నష్టమైతే ఏమీ లేదు. ప్రధానంగా ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి లంచాలు ఇచ్చుకునే పని లేదు. నేరుగా 1వ తేదీ వచ్చేసరికి వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు నేరుగా ఇంటికే వచ్చి పింఛన్లు ఇవ్వడం, దాంతోపాటు రేషన్ వెహికల్స్ కూడా ఇంటికి వచ్చే రేషన్ సరఫరా చేయడం. గతంలో లాగా క్యూ లైన్లో రేషన్ డిపోల మీద నుంచునే ఇది లేదు, ఆ పరిస్థితి లేదు. అలాగే పంచాయతీ ఆఫీసులకు వెళ్ళి వృద్ధులు ఎండలో గంటల తరబడి వేచి చూసి ఆ డబ్బులు తెచ్చుకునే, పింఛన్ తెచ్చుకునే పరిస్థితి కూడా లేదు. నేరుగా ఇంటికే వచ్చేస్తుంది. ఈ విషయంలో చాలా హ్యాపీ. ఇప్పుడు ఇదే పథకాన్ని రేవంత్ రెడ్డి కూడా ప్రారంభించబోతున్నారు తెలంగాణలో. ఆల్రెడీ ఆయన ఎన్నికలకు ముందే చెప్పారు, వాలంటీర్ వ్యవస్థ మేము కూడా ఏర్పాటు చేస్తాం, ప్రభుత్వ పథకాలు ప్రజలకు అందించే విషయంలో సంక్షేమం అందరికీ అందేలాగానే. ఎందుకంటే ఇప్పుడు చాలా సంక్షేమ పథకాలే ఆయన కూడా పెట్టారు కాబట్టి ఈ వాలంటీర్ వ్యవస్థ తెలంగాణలో కూడా ఏర్పాటు చేయడం అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఖ్యాతి నిజంగా అన్ని రాష్ట్రాల్లో ఇమడింపు చేస్తున్నారు అని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికే చాలా రాష్ట్రాలు ఈ వాలంటీర్ వ్యవస్థ మీద అధ్యయనం చేస్తున్నాయి. వాళ్ళు వాళ్ళ రాష్ట్రంలో ఏర్పాటు చేయడం సాధ్యమవుతుందా లేదా, Jagan కి ఎలా సాధ్యమయ్యింది అనేది. ఇప్పుడు పక్క రాష్ట్రంలో తెలంగాణలో గనక ఇది నిజంగా రేవంత్ రెడ్డి వాలంటీర్ వ్యవస్థ అనేది ఏర్పాటు చేస్తే ఓకే, జగన్మోహన్ రెడ్డి గారికి పథకం కాపీ కొట్టారని అనుకున్నా, ఇంకోటి అనుకున్నా, ఇంకోటి అనుకున్నా, ప్రజలకు మేలు చేసే దిశగా ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకుంటున్నాయి. దానికి ముందు జగన్మోహన్ రెడ్డి గారే పునాది వేశారు అనేది అయితే మాత్రం రేపొద్దున చరిత్రలో నిలిచిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారి ఖాతాలో అది ఖచ్చితంగా ఒక రికార్డ్ అవుతుంది.